అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. డెబ్బై ఐదేళ్లు పైబడిన వారికి అలాగే సీనియర్ సిటిజన్లకి ఇకపై మీరు చెల్లించాల్సిన పని లేదు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే ఆ సమాచారం ఏంటో మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక ముందుగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు నేను నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. అప్పుడే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. సోషల్ మీడియాలో ఇటీవల కాలంలో చాలా ఫేక్ వార్తలు చక్కర్లు కొడుతున్న సంగతి తెలిసిందే. ఏది నిజమో ఏది నకిలీదో తెలుసుకునే లోపే వేలాది లక్షలాది మందికి ఆ వార్త చేరుతుంది. ఇప్పుడు అలాంటిదే ఒక వార్త వే వేగంగా సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. భారత డెబ్బై ఐదవ స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని డెబ్బై ఐదేళ్లు పైబడిన సీనియర్ సిటిజన్లపై ఇక ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేదు అని ఒక మెసేజ్ విస్తృతంగా వైరల్ అవుతుంది. చాలామంది దీనిని నిజమని నమ్మి ఇతరులకు ఫార్వర్డ్ చేయడం వంటిది జరుగుతుంది. అయితే ఈ సందేశం వైరల్ అవుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగింది. ఇందులో ఎలాంటి నిజం లేదని స్పష్టం చేసింది. ఈ మేరకు Press Information Bureau fact check team social media account ట్విట్టర్లో పోస్ట్ చేసింది. వైరల్ అవుతున్న సందేశాన్ని ట్యాగ్ చేస్తూ P I B fact check team this message is fake అని ప్రకటన విడుదల చేసింది. అంటే దీనిని బట్టి డెబ్బై ఐదేళ్లు పైబడిన వారికి ఎలాంటి ట్యాక్స్ లేదు అన్న దాంట్లో ఎలాంటి వాస్తవం లేదు. డెబ్బై ఐదేళ్లు పైబడిన వారు అలాగే సీనియర్ సిటిజన్లు ఇకపై పన్ను కట్టాల్సిన పని లేదు అనేది విషయంపై కేంద్రం ఫుల్ క్లారిటీ ఇచ్చింది. సో ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.